बाबा तेरा साथ है तो दूर किनारा क्यों समझूं, दूर किनारा क्यों समझूं।
అవ్యక్తంలో అవ్యక్తం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదు అవ్యక్త స్మృతి దినోత్సవం రోజు అవ్యక్త బాప్దాదా వినిపించిన మధుర మహావాక్యాలను మనము ఇప్పుడు వింటున్నాము. ఈ మురళి యొక్క హెడ్డింగు జ్ఞాన సరోవరం ప్రారంభ శుభముహూర్తంలో అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు, ఉదయం పదకొండు గంటలకి. ఈరోజు స్నేహ సంపన్నమైన రోజు. ఈ రోజున స్నేహసాగరుడైన బాప్దాదా తన యొక్క అతి స్నేహి స్నేహంలో లీనమైపోయిన లవలీన పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. అందరి యొక్క స్నేహ గీతాలు బాప్దాదా వింటున్నారు మరియు వింటూ ఉంటారు. మన యొక్క అవ్యక్త స్మృతి స్నేహ గీతాలన్నీ కూడా బాప్దాదా వింటున్నారు మరియు వింటూ ఉంటారు అని బాబా చెప్తున్నారు. బాప్దాదా యొక్క ప్రతి ఒక్కరి యొక్క స్నేహాన్ని చూసి బాబా కూడా పాట పాడుతున్నారు. ఏ పాట పాడుతున్నారంటే, ఓహో నా స్నేహి పిల్లలు ఓహో అని. మరి స్మృతి దినోత్సవం రోజున ముఖ్యంగా బాబా మనల్ని ఏ స్వరూపంలో చూస్తారంటే స్నేహం యొక్క స్వరూపంలో. బాబా స్మృతి దినోత్సవాన్ని సమర్థ దినోత్సవం, స్నేహ దినోత్సవం అంటూ ఉంటారు కదా. కాబట్టి బాబా కూడా ఇదే పాట పాడుతున్నారు, ఓహో నా పిల్లలు ఓహో అంటూ. మరి పిల్లలు కూడా ఈ సమర్థ రోజున సేవను సాకారం చేశారు మరియు చేస్తూ ఉంటారు అని బాబా అంటున్నారు. బ్రహ్మ బాబా కూడా పిల్లల యొక్క గుణగానం చేస్తున్నారు. బాబా అంటున్నారు, కానీ సాకార రూపం కంటే అవ్యక్త రూపంలో ఇంకా సమీపంగా మరియు తోడు యొక్క విశేష అనుభవం చేయిస్తున్నారు.
బాబా మాతో లేరు అని పిల్లలకి అనిపిస్తుందా అనిపిస్తుందా అని బాప్దాదా అడిగారు. మరి వర్తమాన పరిస్థితుల అనుసారంగా కూడా సాకార రూపంలో బాబా మిలనాలు జరగటం లేదు కదా, మరి బాబా మాతో లేరు అని పిల్లలకి ఏమైనా అనిపిస్తుందా అని బాబా అడుగుతున్నట్లు మనకి అనుభవం అవుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, బాబాతో జన్మ తీసుకున్నారు, సేవాదారిగా సహయోగిగా ఉన్నారు, మరియు ఇక ముందు కూడా వెంటే ఉంటారు, వెంటే నడుస్తారు అని బాప్దాదా చెప్తున్నారు. కాబట్టి బాబా నా తోడులో లేరు, నా దగ్గర లేరు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే మనం బాబాతో జత జతలో బ్రాహ్మణ జన్మ తీసుకున్నాము. మనం సేవ చేసేది కూడా ఎవరితో చేస్తాము? ఒంటరిగా చెయ్యం, బాబా తోడుగానే చేస్తాము. అలాగే ఈ విశ్వ కళ్యాణ కార్యంలో మనం ఎప్పుడూ బాబాకు సహయోగిగా ఉంటాము, బాబా కూడా మనకు సహయోగిగా ఉంటారు. ఎందుకంటే ఇది ప్రవృత్తి మార్గము అని బాబా చెప్తారు, ఇది నివృత్తి మార్గం కాదు. అంటే బాబా ఒంటరిగా ఏమీ చెయ్యరు, పిల్లలు కూడా ఒంటరిగా ఏమీ చెయ్యలేరు. బాబా చెయ్యలేరు అని కాదు, బాబా చెయ్యరు, కానీ పిల్లలైన మనం ఒంటరిగా ఏమీ చెయ్యలేము. బాబా తోడు ఉండినప్పుడే మనం చెయ్యగలుగుతాం అన్నమాట. కాబట్టి బాబా అంటున్నారు, బాబా సదా మీ వెంట ఉంటారు మరియు వెంటే నడుస్తారు, మన తోడు తోడుగా నడుస్తారు. బ్రహ్మ బాబాకి కూడా ఒంటరిగా ఉండటం ఇష్టం అనిపించటం లేదు. మరి బ్రహ్మ బాబా యొక్క ప్లేస్ ఏది? సూక్ష్మవతనం. సూక్ష్మవతనంలో బ్రహ్మ బాబా అంటే బ్రహ్మ తల్లికి ఒంటరిగా ఉండడం ఇష్టం అనిపించటం లేదు అని బాబా అంటున్నారు. మరి మీకు ఏమైనా ఒంటరిగా ఉన్నాము అని అనిపిస్తుందా? వెంటే ఉన్నారు కదా అని బాబా అడుగుతున్నారు. బాప్దాదాకు అంటే వతనంలో బ్రహ్మ బాబాకైతే ఒంటరిగా ఉండడం ఇష్టం అనిపించటం లేదు అన్నారు కాబట్టి వారు ఒంటరిగా ఉండరు. ఒంటరిగా ఉండరు అంటే దాని అర్థం ఏంటి? పిల్లలైన మనతోనే ఉంటారు బాబా.
మరి అదేవిధంగా వెంటే ఉంటారు, వెంటే ఉంటూ నడుస్తారు అని అంటున్నారు. బాబా అంటున్నారు, సదా బాబా ఎల్లప్పుడూ మీ తోడులోనే ఉంటారు. వెంటే ఉన్నారు, వెంట ఉంటారు, తోడులోనే నడుస్తారు, తోడులోనే రాజ్యం చేస్తారు. అంటే మీ తోడుగానే రాజ్యం చేస్తారు, ఒంటరిగా చెయ్యరు అని బాబా అంటున్నారు. శివబాబాకి విశ్రాంతి ఇచ్చేస్తారు, కానీ మీతో పాటు బ్రహ్మబాబా రాజ్యం చేయడానికి తోడుగా వస్తారు అంటున్నారు. బాప్దాదా ఈ సంగమయుగం అంతా మనకి పాలన చేస్తారు కదా, ఇది మనకి అనుభవం ఉంది. సంగమయుగం అంతా కూడా శివబాబా బ్రహ్మబాబా ఇద్దరి యొక్క పాలన ఉంటుంది పిల్లలైన మనందరికీ. మరి శివబాబా ఏం చేస్తారు? పరంధామానికి వెళ్ళి విశ్రాంతిగా ఉండిపోతారు. కానీ బ్రహ్మబాబా మాత్రం బ్రహ్మబాబాతో మనందరం సత్యుగంలో రాజ్యం చేయడానికి కిందకు వచ్చేస్తాం. మరి బాబా అడుగుతున్నారు, మీ రాజ్యం స్మృతి ఉంది కదా, ఏ రాజ్యము మనది? దైవీ రాజ్యం. మరి మనందరం కూడా కొన్ని పదాలు ఉపయోగిస్తూ ఉంటాం కదా ఈ సంగమ యుగంలో. బ్రాహ్మణ పరివారం అంటాము, దైవీ పరివారం అని అంటాము కదా. మరి సత్యయుగంలో మరి ఆది జన్మ, ఒక జన్మ సంగమయుగంలో మనది బాప్దాదాతో ఉంది కదా. మరి మన రాజ్యము ఏ రాజ్యము? దైవీ రాజ్యము, మర్యాదలతో కూడిన రాజ్యము. దాని ప్రారంభోత్సవం ఇప్పుడే జరిగిపోతుంది. అంటే సంగమయుగంలోనే ప్రారంభోత్సవం అనగా పునాది పడుతుంది. బాబా అంటున్నారు, మరి ఆ రాజ్యం మీకు గుర్తొస్తుందా? ఈరోజు సేవాదారులు మరియు రేపటి రోజున రాజ్యాధికారులు. ఈరోజు అంటే ఈ సంగమయుగంలో ఎప్పుడైతే మనం ఈశ్వరీయ సేవాదారులుగా ఉంటామో, ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలి? ఈశ్వరీయ సేవాదారులు. శ్వాస శ్వాస కూడా సేవకే అంకితము, సేవే చెయ్యాలి. శరీరం అణువణువు కూడా సేవ చేస్తూ ఉండాలి. మరి ఈనాటి సేవాదారులైన మనమే రేపటి రోజున రాజ్యాధికారులుగా అవుతాము అని బాబా అంటున్నారు. మీ రాజ్యం ఎదురుగా కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా లేదా అని బాబా అడుగుతున్నారు.
మనకి ఇష్టమైనవి ఎదురుగానే ఉన్నట్లు అనిపిస్తాయి కదా. ఎవరికైనా ప్రియమైన వారు ఏమనిపిస్తారు? ఎదురుగా ఉన్నట్లు అనిపిస్తారు. అదేవిధంగా ఈ సంగమయుగంలో బాప్దాదా ఎల్లప్పుడూ మనకి ఎదురుగానే తోడు తోడులో ఉన్నట్లు అనుభూతి చేసుకున్నప్పుడు అంతే విధంగా మనకి మన రాజ్యం, ఈశ్వరీయ రాజ్యం లేదా దైవీ రాజ్యం కూడా ఎదురుగానే కనిపిస్తుంది. బాబా అంటున్నారు, మీ రాజ్యం లేదా మీ స్వర్గం ఇదే మీ స్థానం కదా. స్వర్గం యొక్క దివ్య శరీరం అందరికీ ఎదురుగా స్పష్టంగా ఉంది కదా అని బాబా అడుగుతున్నారు. మనం ఎన్నో యోగానుభూతులు చేస్తూ ఉంటాం. బిందు రూపం అనుభూతి చేస్తూ ఉంటాము, ఫరిస్తా రూపం అనుభూతి చేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా కాంచనకాయ శరీరంతో కూడిన దైవీ స్వరూపాన్ని కూడా మనం అనుభూతి చేసుకుంటూ ఉండాలి. బాబా అదే అడుగుతున్నారు. స్వర్గంలోని మీ దివ్య శరీరం అందరి ముందు ఎదురుగా స్పష్టంగా ఉంది కదా. ఈ దివ్య మీ రాజ్యం యొక్క ఆ స్వర్గ స్థానము, స్వర్గం యొక్క దివ్య శరీర రూపీ వస్త్రము అందరి ఎదురుగా స్పష్టంగా ఉంది కదా. ఈ మధుర మహావాక్యంలో చాలా అంతరార్థం దాగుని ఉంది. జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పిన బాప్దాదా యొక్క ఈ అవ్యక్త మురళిని ఎక్కువగా చదువుకుంటే ఇందులోని గూఢార్థాలు, రహస్యములు మనకి అర్థమవుతాయి. మరి మన యొక్క మనసుని ఎంతెంతగా బాబాతో జోడిస్తామో, బాబా స్మృతిలో లీనం చేస్తామో, అప్పుడు బాబా యొక్క సుందర కళ, సుందర స్వప్నమైన సత్యుగి ప్రపంచ దృశ్యాలు కూడా మన మనసుకి కనిపిస్తాయి, మనకి దృశ్యంగా కనబడతాయి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ సాక్షాత్కారం యొక్క మాట లేనే లేదు. నాకు శ్రీకృష్ణుడు కనిపించాలి, స్వర్గం కనిపించాలి అన్న ఆశ, కోరిక మనం ఎప్పుడూ పెట్టుకోకూడదు. నిరంతరం బాబా స్మృతి, బాబా జ్ఞానం. బాబా ఏమంటారు? ఒక కంటిలో పరంధామాన్ని, మరో కంటిలో సత్యుగి దైవీ రాజ్యాన్ని చూస్తూ ఉండండి. బాబాను స్మృతి చేయండి, తండ్రిని స్మృతి చేయండి, స్వర్గాన్ని స్మృతి చేయండి అంటారు. బాబా ఎప్పుడు రెండే చెప్తూ ఉంటారు. మనకి యోగ బట్టీలు చేస్తున్నప్పుడు మనకి టీచర్ అక్కయ్యలు ఏం చేస్తుంటారు? కొద్దిగా ఉల్లాస ఉత్సాహాలు రావడం కోసం కొన్ని విశేష విశేషతలతో కూడిన గేమ్స్ ఆడిస్తూ ఉంటారు. అన్నీ రెండు రెండు చెప్తూ ఉండండి అంటారు. నేను నా బాబా, ఆత్మ శరీరము, ఇలా ఉంటాయి కదా రెండు రెండేసి మాటలు. అలా మనం ఎప్పుడూ కూడా బాబా జ్ఞానాన్ని రెండు విధాలుగా కూడా చూస్తుండాలి. బాబానే స్మృతి చేస్తున్నాము అంటే పరంధామం, ఆత్మ, పరమాత్మ ఇవి ఇవి ఉండాలి. అదేవిధంగా దైవీ రాజ్యంలోని సాకార దైవీ స్వరూపాలు, నేను దేవతగా ఉన్నాను అనే చింతన చేస్తూ ఉండాలి. మనం అనేక అవ్యక్త చింతన అనే కార్యక్రమంలో మనం చర్చించుకున్నాము. ఏంటి అంటే ఇక్కడ లేనిది మనం చింతన చేయలేదు, చెయ్యటం లేదు. ఆల్రెడీ జరిగినదే మనం రిపీట్ చేసుకుంటున్నాం. బాబా ఏం చెప్తారు? నేను మరలా స్థాపన చేసేందుకే వచ్చాను అనే పదం ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి మరలా రిపీట్ చేయటం, పునరావృతం చేసుకోవటం, జరిగినదే జరుగుతుంది, జరిపించబడుతుంది. ఈ విశేష మహావాక్యాలు మనం విచార సాగర మదనం, ఇది హిందీ పదం, మనం బాగా మననం చేస్తూ ఉంటే, నూరుతూ ఉంటే, పదే పదే స్మరణ చేస్తూ ఉంటే, ఎలా అయితే భక్తిలో విశేషంగా భక్తులు మాల స్మరిస్తూ ఉంటారు కదా, నూట ఎనిమిది రుద్రాక్ష మాలలు కావచ్చు, ఇంకేదైనా మాలలు చేస్తారు. లేకపోతే కొంతమంది విశేషంగా మాతలు పువ్వులు ఒక ఇన్ని ఇన్ని పువ్వులు వేసుకుంటూ ఉంటారు, శివ శివ అనుకుంటూ భక్తిలో చేస్తూ ఉంటారు. అదేవిధంగా బాబా యొక్క ప్రతి మహావాక్యాన్ని ఏదో ఒకటి మనకి నచ్చినది, మన హృదయాన్ని తాకినదిని అలా మననం చేస్తూ ఉంటే అందులో ఆ పాయింట్ జీర్ణమై అందులో బాబా చెప్పిన రహస్యం అనే శక్తి వస్తుంది. అది మనకి బాగా ముందుకు తీసుకువెళ్తుంది. అంత కాబట్టి మనకి పూర్తి మురళి వినాలి. ఆ మురళిలో ఒక మహావాక్యాన్ని పట్టుకోవాలి. పట్టుకుని దాన్ని, దాని యొక్క రసాన్ని బాగా మనం స్వీకరించాలి. కాబట్టి మనకి బాబా చెప్తున్న ఈ దేవత కాంచనకాయమైన స్వర్గంలోని దివ్య శరీర రూపీ వస్త్రం ఎదురుగా కనిపించాలి అంటే ఈ మురికి అనేది మనసులో ఉండకూడదు. బాబా ఏం చెప్తారు? ఒక్కోసారి మనకి సాకారవాణిల్లో, వరదానంలో కావచ్చు, స్లోగన్లో కావచ్చు, అపవిత్రత దృష్టి ఉన్నప్పుడు వతనం యొక్క దృశ్యాలు చూడలేరు అంటారు బాబా. అంటే పవిత్రమైన వస్తువులను అపవిత్ర మనసు దర్శించలేదు అని చెప్తారన్నమాట బాబా. అంటే అంతగా మన మనసు అనేది బాబా స్మృతితో, స్మృతి శక్తితో పవిత్రం అయినప్పుడు మనకి సాక్షాత్కారం కాదు, కానీ ఆ దృశ్యం అనేది మనకు అనుభూతి అవుతూ ఉంటుంది.
సాక్షాత్కారం విషయం ఇక్కడ లేదు. సాక్షాత్కారం గురించి బాబా చెప్పరు, చెప్పట్లేదు. అది కొంతమందికి విశేషంగా వరదానంగా లభించి ఉండవచ్చు, కానీ అది బాబా చెప్పే చదువులో సబ్జెక్టు కాదు సాక్షాత్కారం అనేది. భలే కొంతమందికి అవ్వచ్చు, మంచిది, అది బాబా సేవ చేయుటకు నిమిత్తంగా, లేకపోతే స్వయానికి శక్తిశాలిగా చేసేందుకు బాబా చేసే పాలన అయ్యి ఉండవచ్చు. కానీ సాక్షాత్కారమే జరగాలి అనేది మన లక్ష్యం ఏమాత్రం కాదు. కాబట్టి బాబా చెప్తున్నారు, స్వర్గం యొక్క దివ్య శరీర రూపీ వస్త్రం మీ ఎదురుగా స్పష్టంగా ఉంది కదా, కేవలం దానిని ధారణ చెయ్యాలి అంటున్నారు బాబా. ధారణ చెయ్యాలి, ధారణ చేసేసారు కదా, ఇలా అనుభవం అవుతుంది కదా, మీ భవిష్యత్తు స్పష్టంగా ఉంది కదా. బాబా ప్రశ్నలు అడుగుతున్నారు చూడండి. అంటే చెప్పింది మనకు అర్థమయ్యి వింటున్నామా లేదని కాసేపు మరలా బాబా టీచర్ కదా ప్రశ్నిస్తున్నారు. ఆ శరీర రూపి దివ్య శరీర రూపి వస్త్రం మీ ఎదురుగా స్పష్టంగా ఉందా అని అడుగుతున్నారు. ఉందా లేదా అన్నది మనకి మనం ఆన్సర్ ఇచ్చుకోవాలి బాబాకి. కేవలం విని దానిని ధారణ చేయండి, ఆచరించండి. మరియు బాబా అంటున్నారు ధారణ చేసేసారు ఆల్రెడీ కల్పక్రితం, ఇలా అనుభవం అవుతుంది కదా అని ప్రశ్నిస్తున్నారు. మీ భవిష్యత్తు స్పష్టంగా ఉంది కదా అని బాబా ప్రశ్న అడుగుతున్నారు. మరి దీనికి చమత్కారంగా బాబా ఇస్తున్న సమాధానం, జవాబు బాబా అంటున్నారు, ఈరోజు వర్తమానం మరియు రేపు భవిష్యత్తు కూడా వర్తమానం అయిపోతుంది. అంతే కదా, ఈరోజు వర్తమానం, మరి రేపటి భవిష్యత్తు కూడా రేపటి రోజున వర్తమానం అయిపోతుంది కదా, ఈరోజు అయిపోతుంది కదా. ఇటువంటి నిశ్చయం ఉందా? నిశ్చయం ఉందా? పక్కాయే కదా. అందరూ పాతవారు, పక్కా అయిన వారు ఈరోజు బాబాను కలుసుకోవడానికి వచ్చారు కదా. బాప్దాదాకి కూడా మరియు విశేషంగా బ్రహ్మ బాబాకి సంతోషంగా ఉంది అంటున్నారు బాబా. చూసారా, బాబా ప్రశ్నలు వేశారు కదా. మరి ప్రశ్నలకి సమాధానంగా బాబా ఏం చెప్తున్నారు? ఈరోజు వర్తమానం, ఇందులో కూడా మనం చింతన చేస్తే ఈరోజు ఏదో అదే రేపు అవుతుంది అంటున్నారు బాబా. ఈ రోజుటి మన అభ్యాసమే రేపు రేపు ఏదో అయిపోతామని కాదు. రేపు దేవతలుగా ఈరోజు గడిచిపోతే రాత్రి అయిపోయి తెల్లవారుజామున అయిపోయి ఉదయం అయిపోయినప్పుడు దేవతలుగా పుట్టేస్తామని కాదు ఇక్కడ అర్థం. ఈ రోజుటి అభ్యాసం, ఈ రోజుటి మన స్థితి రేపటి భవిష్యత్తుని తయారు చేస్తుంది అంటున్నారు బాబా.
మరి స్వర్గంలోని దివ్య శరీరరూపీ వస్త్రం కనిపిస్తుందా అంటే దానికి ఎంతో లోతైన అర్థం వస్తుంది. బాబా చెప్పింది ఏంటి అంటే ఆ సంస్కారం కనిపిస్తుందా మనలో? మరి బంగారు శరీరం, కాంచనకాయ శరీరం రావాలి అంటే బాబా ఏమంటారు? తెల్లటి ముఖాలు, దైవీ శరీరాలు ఎలా లభిస్తాయి? ఆ సంస్కారం అనుసారంగానే ఆ శరీరం లభిస్తుంది, కాంచనకాయ శరీరం. మరి ఈరోజు ఏ రోజుకి ఆ రోజు, ఈరోజు నా స్థితి ఎలా ఉంది? బాబా చెప్తారు కదా చార్ట్ చూసుకోమని. ఎవరికి దుఃఖం ఏమి లేదు, ఓకే. ఎంతమందికి సుఖాన్ని ఇచ్చాను, స్వయానికి ఎంతగా నేను శాంతంగా ఉన్నాను. ప్రతిరోజు మనకి ఈ చదివే అంతిమ సెకండ్ వరకు. అవునంటారా కాదంటారా? మరి మనకి ఎవరిని ఫాలో అవ్వమని ఫాలో అవ్వమని చెప్పారు బాబా? బ్రహ్మాబాబాని ఫాలో అవ్వమన్నారు. మరి బ్రహ్మాబాబా అంతిమ సెకండ్ వరకు చదువుని విడిచిపెట్టినట్లు ఏమన్నా మనం చూసామా? లాస్ట్ సమయంలో కూడా మురళిని వదల్లేదు బాబా. మురళీధరుడైన బాబా మురళిని వదల్లేదు, బాబా యొక్క మహావాక్యాల్ని వదల్లేదు, బాబా యొక్క స్మృతిని వదల్లేదు. కాబట్టి ఈరోజు వర్తమానం మన యొక్క స్థితి గతి ఎలా ఉంది ప్రస్ ప్ర పరిశీలించుకోవడమే కాదు, వెనువెంట పరివర్తన చేసుకోవటం, ఇది అసలైన విషయం. నాలో ఈ బలహీనత ఉంది, ఎవరికి ఎవరి బలహీనతలు వాళ్ళవే, ఒకరి ముందు చెప్పాలని కాదు ఇక్కడ బాబా చెప్పేది. ఎవరి బలహీనతలు వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తాయి. ఎంతమందిని ఎంతమంది వద్ద దాచినా ఆ బలహీనత స్వయం వద్ద దాచలేము, బాబా దగ్గర దాచలేము. కాబట్టి బాబా అంటున్నారు, ఈ రోజుటి వర్తమానమే రేపటి భవిష్యత్తు అవుతుంది. ఈరోజు బాబాను కలుసుకోవడానికి పక్కాగా నిశ్చయ బుద్ధి ఉన్న పిల్లలు వచ్చారు, పాతవారు వచ్చారు. మరి అందుకే బాప్దాదాకి అందున బ్రహ్మాబాబాకి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకవైపు ఆది సహయోగి రత్నాలు ఉన్నారు, ఎదురుగా కూర్చున్నారు. రెండ రెండవ వైపు వృద్ధి యొక్క శ్రేష్ఠ రత్నాలు ఎదురుగా కూర్చున్నారు. బాబా చూడండి ఎలా చెప్తున్నారు. ఒకవైపు ఆదిలో సహయోగం చేసిన దాదీలు, దాదాలందరూ సహయోగి రత్నాలు, ఆది రత్నాలు కూర్చుని ఉన్నారు బాబా ఎదురుగా. రెండవ వైపు ఈ సేవ యొక్క వృద్ధిని చేసిన శ్రేష్ఠ రత్నాలు కూర్చుని ఉన్నారు అంటున్నారు బాబా. అయితే ఈ సంఘటనలో బ్రహ్మ బాబా రెండు రకాలైన రత్నాలను చూసి హర్షిస్తున్నారు, చాలా సంతోషపడిపోతున్నారు.
చూడండి, ఎక్కడికైనా ఫారెన్కి లేదా టూర్ వెళ్ళిన తండ్రి లేదా పేరెంట్సే అనుకోండి, మళ్ళీ వాళ్ళ ఇంటికి వాళ్ళ పిల్లల దగ్గర కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఎలాంటి అనుభూతి అవుతుందో, మరి బాప్దాదా సాకారంగా పిల్లల్ని చూడడానికి వచ్చినప్పుడు కూడా అలాగే హర్షిస్తూ ఉన్నాను అంటారు బాబా. చాలా సంతోషపడిపోతూ ఉన్నాను అంటారు బాబా. ఎందుకంటే బాబాకు అంత తపన ఉంటుంది మన పట్ల. బాబాకి తెలుసు కల్పకల్పం జరిగేదే అని, కానీ ఆ పాయింట్ ఉపయోగించరు. ప్రేమయే ప్రేమ. పిల్లల్ని మళ్ళీ నా పరంధామ నుండి ఎంతకాలం అయిపోయింది పిల్లలు చూసి పిల్లలతో ఉండి అని అనుకుంటారు బాబా. కాబట్టి బాబాకు రెండు రకాలైన రత్నాలను చూసి చాలా సంతోషం కలుగుతుందంట. పిల్లలు కూడా ఎంతో ఉత్సాహ ఉల్లాసాలతో శరీరం గురించి సాధనాల గురించి కానీ ఆలోచించకుండా ఈ చల్ల చల్లని గాలులలో కూడా చేరుకున్నారు. ఇప్పుడైతే తమ ఇంకా ఈ ప్రకృతి తమో ప్రధానతకి బాగా అతిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఇంత ఆలో ఆలోచిస్తున్నాము. కానీ అప్పట్లో ఆదిలో ఎంత చల్ల చల్లని గాలులున్నా ఎంత ఉమంగ ఉత్సాహాలతో బాబా దగ్గర మిలనానికి చేరుకునేవారు. బాప్దాదా చెప్తున్నారు, ఈ చల్ల చల్లని గాలులు కూడా పిల్లలైన మీకు నమస్కారం చేయడానికే వస్తాయి. బాబా దేన్ని వదలరు, ప్రతీదీ పూస గుచ్చుగుచ్చినట్లుగా చెప్తారు బాబా. ఇది మనల్ని సంతోషపెట్టడానికి కాదు బాబా చెప్పేది. సత్యం శివం సుందరమైన పరమాత్మ శివుడు చెప్పేదాన్ని ప్రతీది సుందరమైనదే. అది అలా అయిపోతుంది కూడా. బాబా చెప్పారంటే బాబా యొక్క వాక్కు అది జరిగి తీరిపోతుంది ఆటోమేటిక్గా. ఏవైతే చల్ల చల్లని గాలులు వస్తాయో అవి దేనికోసం వస్తున్నాయంట? పిల్లలైన మనకి నమస్ నమస్కారం చేయడానికి వస్తున్నాయి ఈ చల్ల చల్లని గాలులు. బాప్దాదా చెప్తున్నారు, అయితే ఈ చల్లని గాలులు కూడా మీకు విసరడానికే వస్తున్నాయి. మీరు రాజ్య సింహాసనంపై కూర్చున్నప్పుడు వెనక నుండి ఏం చేస్తారు? విసనకర్రతో విసురుతూ ఉంటారు. అప్పుడు దాని నుండి చల్ల చల్లని గాలులు వస్తూ ఉంటాయి. విసనకర్రతో విసురుతూ ఉంటారు. ఈ చల్ల చల్లని గాలులు కూడా మీకు విసరడానికే వస్తున్నాయి. మరి సింహాసనంకి ఇరువైపులా విసనకర్రతో విసిరినట్లుగా స్మృతి చిహ్నాల్లో కూడా చూపిస్తారు కదా, అదే చెప్తున్నారు బాబా. ఇప్పటి ఈ చల్లటి గాలులు నమస్కరించడానికి వస్తున్నాయి, అప్పుడు కూడా మీకు సింహాసనానికి ఇరువైపులా చల్ల చల్లని గాలులు వస్తాయి అని బాబా అంటున్నారు. ఎందుకంటే మీరందరూ కూడా ఉన్నతోన్నతమైన విశేష ఆత్మలు. నష ఉందా అని బాబా అడుగుతున్నారు.
ఉన్నతాతి ఉన్నతమైన తండ్రికి పిల్లలం, విశేషమైన ఆత్మలం. మనం ఒక్కొక్కసారి సాధారణతలోకి వెళ్ళిపోయి ఏదో చాలా చాలా సాధారణంగా ఉండిపోతాం. కానీ బాబా చెప్పినప్పుడు, బాబా పాయింట్లు చూసినప్పుడు, బాబా సెంటర్ చూసినప్పుడు, సెంటర్లో బాబా రూమ్ చూసినప్పుడు ఒక్కసారిగా ఒళ్ళంతా పులకరించి, బాబా నా ఎంత ఉన్నతాతి ఉన్నతమైన బాబా నాకు నన్ను ఎంచుకొని పాలన చేస్తున్నారు, అతని స్థాయి ఉన్నత స్థాయి ఏంటి, ఎనభై నాలుగు జన్మలు దాటుకుని వచ్చి గవ్వగా అయిపోయిన నా స్థాయి ఏంటి, మళ్ళీ ఇప్పుడు బాబా వజ్రంగా తయారు చేసేస్తున్నారు, గవ్వ నుండి వజ్రంగా తయారు చేసేస్తున్నారు. బాబా ఏమంటారు, పిల్లలు మీ స్వమానం ఎప్పుడూ కిందకి వెళ్ళకూడదు, దిగకూడదు, మీరెప్పుడూ నా ఉన్నతాతి ఉన్నతమైన పిల్లలు. ఇటువంటి నష ఉంది కదా అని బాబా అడుగుతున్నారు. ఈరోజు బ్రహ్మ బాబా విశేషంగా తన జన్మతో మరియు సేవలో సహయోగులు అంటే సేవకి నిమిత్తమైన ఆది రత్నాలు మరియు జన్మ సమయంలో మొదటి రత్నాలు ఇద్దరిని కూడా చూస్తున్నాను అంటున్నారు బాబా. బాబా విశేషంగా జన్మించినప్పుడు తోడుగా ఉన్నవాళ్ళు, అదేవిధంగా సేవలో సహయోగులుగా అయిన వాళ్ళు, ఇద్దరిని చూసి కూడా బాబా సంతోషిస్తున్నారు. ఈ ఇద్దరి రెండు రకాలైన రత్నాలను చూసి బాబా సంతోషిస్తున్నారట. మంచిది బాబా అంటున్నారు. ఈ హాలుని రాజ్యసభలాగా తయారు చేశారు. ఏ హాలు? జ్ఞాన సరోవరం యొక్క ఆడిటోరియం హాల్. ఏదైతే మధువనం తపోభూమిలో పైన ఉందో జ్ఞాన సరోవరం, ఆ హాల్ని ప్రారంభోత్సవం చేయడానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి పద్దెనిమిది స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఆగమనం జరిగి చెప్పినటువంటి మురళి ఇది. బాబా అంటున్నారు, రాజ్యసభ జరుగుతూ ఉంటే గ్యాలరీలో కూర్చుంటారు అందరూ కూడా. ఇప్పుడు కూడా గ్యాలరీలోని వారు చాలా బాగున్నారు అంటున్నారు బాబా. ఎందుకంటే ఆ రోజున అంటే జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో హాల్లో అన్నయ్యలందరూ కూర్చున్నారంట, మాతలు అందరూ బయట కూర్చున్నారంట. ఆ హాల్ చిన్నది కదా, మరి మాతల యొక్క జనాభా మాతలు విశేషంగా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి హాల్కి మాకి అన్నయ్యలకి ఇచ్చేసి మాతలందరూ కూడా బయట కూర్చున్నారంట.
అప్పుడు కదా బాబా చెప్పారు ఈ మహావాక్యం, ఈరోజు మాతలు చేసిన త్యాగానికి భాగ్యం వారికి ఇప్పుడే లభిస్తుంది. ఇంత వండర్ఫుల్ పాయింట్ చెప్పారు చూసారా. ఈరోజు మాతలు చేసిన త్యాగానికి భాగ్యం వారికి ఇప్పుడే, అంటే స్పాట్లో అప్పుడే బాబా ఇచ్చేస్తున్నారు భాగ్యానికి భాగ్యం, త్యాగానికి భాగ్యం. మంచిగా తపస్సు చేస్తున్నారు ఎవరు? మాతలు. తపస్సుకి ఫలం లభిస్తుంది. వారి జీవితమే తపస్సు మాతలది. కాబట్టి బాబా అంటున్నారు తపస్సుకి ఫలం లభిస్తుంది. మరి సహన శక్తికి మారుపేరుగా కూడా బాబా, బాబా కాదు ప్రపంచంలో వాళ్ళు కూడా మాతల్నే చూస్తారు. అదేవిధంగా బాబా కలశం కూడా మాతలకే ఇచ్చాను అంటారు. చల్ల చల్లని గాలులు కూడా వస్తున్నాయి మరియు ఎండ కూడా వస్తుంది. ఇది మంచిగా ఉంది అంటున్నారు బాబా. అయితే బాబా అడిగారు, ఈ హాల్ని జ్ఞాన సరోవరం అందామా లేక స్నేహ సరోవరం అందామా అని బాబా అడిగారు. స్మృతి దినోత్సవం రోజు జ్ఞాన సరోవరం అందామా లేకపోతే స్నేహ సరోవరం అందామా? దీనికి బాప్దాదా చెప్పినటువంటి ఆన్సరు, జవాబు రేపటి భాగంలో విందాము. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చ, ఓం శాంతి. ఓం శాంతి బాబా.
बाबा तेरा साथ है तो दूर किनारा क्यों समझूं, दूर किनारा।